సార్ ఉన్నప్పుడు చాలామంది ఇది మన దగ్గర ఒక పొజిషన్ ఒక డబ్బు ఒక హోదా వచ్చినప్పుడు చాలామంది ఉంటారు కానీ ఏమీ లేనప్పుడు చేయి పట్టుకొని ఎంతమంది అంటే ఎంతమంది అవమానించిన ఎంతమంది నన్ను ఇబ్బంది పెట్టినా మానసికంగా బాధ పెట్టినా ఏం చేసినా నాకు నాకు వెనకాల నుండి నన్ను ఒకే ఒక మాట చెప్తుంది నువ్వు సూర్యుడి పది మందికి వెలుగునిచ్చేవాడివి కింద బతికేవాడి కాదు నువ్వు వెలి వెలుగునిచ్చేవాడివి వెలుగు ఇచ్చేవాడికి వెలుగు వెనకాల చీకట్లో ఏమందో తెలుస్తుంది వెలుతుల్లో ఏముంది తెలుస్తుంది నువ్వు లైక్ నువ్వు ఒక సూర్యుడి భయపడకు మందుకెళ్ళు అని చెప్పి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా పట్టుకుని నేను తప్పులు చేసినా ఒప్పులు చేసినా నన్ను దగ్గర ఒక అమ్మలాగా తప్పు చేసినప్పుడు ఒక అమ్మలాగా నన్ను నన్ను ఇది కాదు ఇది రైట్ ఇట్లెళ్ళు ఇట్లెళ్ళు అని చెప్తుంది సక్సెస్ పొది ఒక పొజిషన్లో ఉన్నప్పుడు ఒక తండ్రిలాగా గర్వపడకు గర్వం తీసుకురాకు హంబుల్ గా ఉండు గ్రౌండ్ లెవెల్లో ఉండు అని చెప్తుంది ఏదైనా చిన్న చిన్న చేష్టలు ఏదైనా చేసి ఏదైనా ఏదైనా హ్యాపీనెస్ ఉన్నప్పుడు ఒక ఫ్రెండ్ లాగా నాతో ఎంజాయ్ చేస్తుంది అండ్ నాకు ఏది నన్ను మొగడును చేయడానికి నన్ను ఒక ఒక మొగతను నువ్వు మొగడుది అని చెప్పి నన్ను మొగతనని నిలిపించడానికి తన కడుపును చీల్చుకొని చెంపుకొని తన మీద ప్రాణాలకి ప్రాణాలకి తెగించి కడుపులు కడుపును చీల్చుకొని నా బిడ్డను జన్మనిచ్చి నువ్వు మొగడు అని చెప్పి నాకు చాటు నా భార్య సో సో ఆ పొజిషన్ లో కూడా పెట్టింది సో అన్ని అన్ని విధాలుగా నీకు ఎంత చెప్పినా తక్కువే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఐ లవ్ యు ఐ లవ్ యూ లవ్ యూ సో మచ్ ఐ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండ్